ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో కర్కాటక రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి వారికి జనవరి మొదటి వారము అంటే జనవరి 1వ తేదీ నుండి జనవరి 7వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. పునర్వసు 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, పుష్యమి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే హి, హు, హే, హో, డ, డి, do, day, do అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా కర్కాటక రాశిలోనే పరిగణింపబడతారు. కర్కాటక రాశి వారికి ఈ వారము నూతన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతుంది. వాదోపవాదాలతో వృధాగా కాలయాపన చేసే సూచనలు కనబడుతున్నాయి. రుణబాధలు కూడా ఈ వారము మీరు తగ్గే సూచనలు కనబడుతున్నాయి. మిత్రుల సహాయ సహకారాలతో వ్యాపారాలు అభివృద్ధి చేసుకోగలుగుతారు. సంఘములో గౌరవ మర్యాదలను కాపాడుకోవడానికై ప్రయత్నము చేస్తారు. ఆ ప్రయత్నము మీకు సఫలీకృతమవుతుంది. ఈ వారము మీకు బంధుమిత్రుల సహాయ సహకారాలు సంపూర్తిగా లభిస్తుంది. అయినప్పటికీ మీరు ఈ వారము వాదోపవాదాలకు దూరముగా ఉండడము చాలా మంచిది. మరిన్ని మంచి ఫలితాలకై శివాభిషేకం చేయండి, శివార్చన చేయండి, శివాలయాన్ని దర్శించండి. మీకు అన్నీ కలిసి వస్తాయి. ఇది కర్కాటక రాశి వారికి జనవరి మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.